పే కమిషన్ వెంటనే నియమించాలని, ఐఆర్ ప్రకటించాలని అఖిల భారత రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల సమాఖ్య, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ విశ్రాంతి ఉద్యోగుల సంఘం కాకినాడ జిల్లా గౌరవ అధ్యక్షులు ఆచంట రామానాయుడు, రాష్ట్ర సెక్రటరీ జగదీశ్వరరావు, అధ్యక్షులు వీరభద్రస్వామి పేర్కొన్నారు. మంగళవారం కాకినాడ కలెక్టరేట్ వద్ద అఖిల భారత రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల సమాఖ్య, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ విశ్రాంతి ఉద్యోగుల సంఘం కాకినాడ జిల్లా ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పెన్షనర్స్ కు డిఆర్ బకాయిలను చెల్లించాలని డిమాండ్ చేశారు. కాంప్రహెన్సివ్ హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్లు అమలు చేయాలని కోరారు. రైల్వే విమాన రాయితీలను పునరుద్ధరించాలన్నారు. కేంద్ర రాష్ట్ర పెన్షన్లు కమ్యూనికేషన్ రికవరీ కాలం పదకొండు సంవత్సరాలకు తగ్గించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో general secretary M S Ramarao, A P T R S A J A C chairman రాష్ట్ర అధ్యక్షుడు ప్రాము శ్రీనివాసరావు, జిల్లా అధ్యక్షుడు వాసంశెట్టి శశికుమార్, ఏపీ ఎన్జీఓ నాయకులు పసుపులేటి శ్రీనివాస్, కార్యదర్శి వేపకాయల వెంకటకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
పెండింగ్లో ఉన్న మూడు డిఆర్లు ఐఆర్ని వెంటనే ఐఆర్ని వెంటనే.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల సంఘ గౌరవ సలహాదారు, అట్లాగే జేఏసీ మాజీ చైర్మన్ ఆచంట రామారాయుడు. ఈ సందర్భంగా మేము తెలియజేసేది ఏమిటంటే, ఏ చెన్నైలో మే నెలలో జరిగినటువంటి రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో నిర్ణయించిన విధంగా ఈరోజు దేశవ్యాప్తంగా కలెక్టరేట్ల వద్ద ఈ యొక్క ధర్నా శిబిరాలు నిర్వహిస్తున్నాం. ఈ ధర్నా శిబిరాలు నిర్వహించడానికి ముఖ్య కారణం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న పెన్షనర్ వ్యతిరేక విధానాలకు నిరసనగా మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. దీంట్లో ముఖ్యమైనటువంటి డిమాండ్స్ ఏమిటంటే, మీకు కేంద్రంలో ఎనిమిదవ పిఆర్సీ కమిషనర్ని నియమించామని చెప్పారు, కానీ ఈ రోజు వరకు నియమించలేదు. ఒకటి ఒకటి ఇరవై ఆరు నుంచి ఇంప్లిమెంటేషన్లోకి వచ్చే పిఆర్సీకి పిఆర్సీ రిపోర్ట్ తయారు చేయవలసినటువంటి పిఆర్సీ కమిషనర్ ఈ రోజు వరకు కూడా నియమించలేదు. వెంటనే నియమించాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి పన్నెండవ పే కమిషనర్ని మూడు రెండు రెండు సంవత్సరాల కాల వ్యవధి గడిచినా సరే, గత పిఆర్సీ కాల వ్యవధి గడిచినా సరే ఈ రోజు వరకు కూడా పిఆర్సీ కమిషనర్ని నియమించలేదు. వెంటనే పిఆర్సీ కమిషనర్ నియమించి ఐఆర్ను కూడా మంజూరు చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే పెండింగ్లో ఉన్నటువంటి పిఆర్సీ బకాయిలు, అలాగే డిఏ బకాయిలు కూడా చెల్లించవలసిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ముఖ్యంగా ఏదైతే తగ్గించారో వాటిని అడిషనల్ క్వాంటమ్ని కూడా మంజూరు చేయాలని కూడా మీరు ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. అసలు ఆ కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో ప్రవేశపెట్టినటువంటి పెన్షన్ వ్యాలిడేషన్ అమెండ్మెంట్ బిల్లును కూడా రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. దానివల్ల పెన్షనర్స్కి ఇతోధికమైనటువంటి నష్టం కలుగుతుంది కాబట్టి దాన్ని కూడా రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే రాష్ట్రానికి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి మూడు డిఎల్ని కూడా వెంటనే మంజూరు చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇకపోతే కమ్యూటేషన్ కాలాన్ని పదిహేను సంవత్సరాల నుంచి పదకొండు సంవత్సరాలకు తగ్గించాల తగ్గించాలని కూడా మేము కేంద్ర దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి నిరసన ప్రదర్శనలో భాగంగా మేము ఆ డిమాండ్ని కూడా మేము చేస్తున్నాం. అట్లాగే కరోనా టైంలో తీసేసినటువంటి రైల్వే రాయితీలు, సీనియర్ సిటిజన్స్కి రైల్వే రాయితీలు, విమాన ఛార్జీల రాయితీలు కూడా వెంటనే రిస్టోర్ చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
ప్రభుత్వ పెన్షనర్ల సంఘ రాష్ట్ర కార్యదర్శి, నా పేరు జగదీశ్వరరావు. ఈరోజు All India Pensioners State Government Pensioners Association వారు ఇచ్చిన పిలుపు మేరకు ఈ ధర్నా కార్యక్రమం దేశవ్యాప్తంగా అన్ని కలెక్టరేట్లు, జిల్లా కేంద్రాల్లో ఉన్న కలెక్టరేట్ల కార్యాలయం ముందు నిర్వహించబడుతున్నది. దీనికి ముఖ్య ఉద్దేశం ప్రధాన డిమాండ్లు పెన్షన్ అమెండ్మెంట్ బిల్లు అమెండ్మెంట్ బిల్లు ఒకటి తయారు చేశారు. రెండు వేల ఇరవై ఆరు నుంచి వచ్చేటువంటి వాళ్ళు మార్పులు, కొత్త పెన్షనర్స్ పాత పెన్షనర్స్ అనేటువంటి తేడాలు తీసుకురావడం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి ఆ అమెండ్మెంట్ బిల్లును వెంటనే రద్దు చేయాలని చెప్పేసి ప్రధాన డిమాండ్గా తెలియజేస్తున్నాం. అలాగే రెండవ డిమాండ్గా మనకి కమ్యూటేషన్ రికవరీ కాలం అనేటువంటిది పదిహేను సంవత్సరాలు ఇచ్చారు పూర్వం. అదంతా కూడా పది సంవత్సరాలు ఎనిమిది నెలలకే పూర్తవుతున్నందువల్ల చాలా హైకోర్టులు, ఎన్నో న్యాయస్థానాలు తీర్పు ఇచ్చాయి, పన్నెండు సంవత్సరాలకి, పదకొండు సంవత్సరాలకి, పదమూడు సంవత్సరాలకి తగ్గించమని చెప్పి. ఆ తీర్పులను సైతం కూడా లెక్క చేయకుండా మళ్ళీ కోర్టులు పదిహేను సంవత్సరాల కాలపరిమితిని తీసుకోవడంతో అది పదకొండు సంవత్సరాలతో పూర్తవుతుంది. కాబట్టి పెన్షన్ల మీద అధిక భారం పడనీయకుండా పదకొండు సంవత్సరాలకే కమ్యూటేషన్ రికవరీ కాలంను పూర్తి చేయమని చెప్పేసి అడుగుతున్నాం. కాంప్రహెన్సివ్ హెల్త్ స్కీమ్ ఏ ఏదన్నా ఆరోగ్య ఆయుష్మాన్ భారత్ ఇచ్చినప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా కూడా ఏ కార్పొరేషన్ కార్పొరేట్ హాస్పిటల్ కూడా దాన్ని అమల్లో తీసుకురాకపోవడం చేత ఐదు లక్షల ఉచిత బీమా ముళ్ళకి కిందే కనబడుతోంది. అందుకని దాని ఉచిత ఈహెచ్ఎస్ కాంప్రహెన్సివ్ హెల్త్ స్కీమ్ అనేది అందరికీ రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్ సంఘాలు అందరికీ కూడా అమలు చేయాలనేటువంటిది ప్రత్యేక డిమాండ్గా మేము కోరడం జరుగుతుంది. కరోనా టైంలో ఇచ్చిన రాయితీలను మళ్ళీ పునరుద్ధరించమని కోరడం జరుగుతుంది.